తీసుకుపోతామన్నా కూడా చాలా ఇబ్బంది ఉన్నది మాకు.
చెప్పండి అమ్మా, చెప్పండి, ముందుకు రండి,
एक बात बोलते चलो खत्म कर
సార్ ఇదేంటంటే అన్న నేను చెప్తాను, నేను ఒక్క మాట.
ముందుకు రా, ముందుకు మొత్తం ముందుకు రా.
ఇప్పుడు ఏంటంటే ఎవ్వరు కూడా మాకు ఎలక్షన్ కోసం ఓట్లు వేయండి అమ్మా అని వచ్చిర్రంటే వాళ్ళు రోడ్లు చేసిర్రంటే రోడ్లు కానీ వాటర్ ట్యాంకీ కానీ, ఇంకొకటి ఏంటంటే మాకు ఇంకొక వాటర్ ట్యాంకీ కట్టిస్తా అన్నారు, స్కూల్ గురించి ప్రయత్నం చేస్తా అన్నారు.
అంటే ఇక్కడ స్కూల్ అవైలబుల్ లేదు.
లేదు సార్, లేదు లేదు.
అంటే మీ పిల్లలు దాదాపు ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
500
500 కుటుంబాలు ఉంటాయి.
ఓకే, 500 కుటుంబాలు.
600 చిల్లర ఓట్లు అయినాయి ఇప్పుడు ఇక్కడ.
అవును, 600 చిల్లర అయినాయి సార్.
600 చిల్లర ఓట్లు అయినాయి, 500 కుటుంబాలు ఉన్నాయి.
అయితే
అంటే దాదాపు 500 కుటుంబాలు ఉన్నాయి కాబట్టి మరి ఈ 500 కుటుంబాలకు ఒక ప్రాథమిక పాఠశాల కూడా గవర్నమెంట్ నుంచి లేదు.
లేదు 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 సార్, లేదు, అది కూడా లేదు.
మొత్తం 1664 ప్లాట్లు ఉన్నాయి సార్ ఇక్కడ.
చెప్పండి.
మొత్తం 1664 ప్లాట్లు ఉన్నాయి ఇక్కడ.
ఓకే,
స్కూళ్ళకు కూడా ఇచ్చిన ఉన్న స్థలం స్కూల్ కట్టియలే.
ఉంది ఆల్రెడీ స్థలం కేటాయించింది,
దేవుని గుడికి ఇచ్చారు, దేవుని గుడికి కూడా ఇయ్యలే. మస్జిద్కి ఇచ్చారు, మస్జిద్కి కూడా ఇయ్యలే. 1650 ప్లాట్లు ఈడ ఆల్రెడీ ఉన్నాయి, ఇచ్చినాయి. మరి ఇప్పటిదాకా ఏ సౌకర్యం లేదు, స్కూల్ది లేదు, ఏం లేదు,
కానీ అభివృద్ధికి నోచుకోలేదు.
కాదు, ఒక
ఏమీ లేదు ఇప్పటిదాకా. మశానం కూడా ఇస్తామన్నారు, మశానం కూడా ఇవ్వట్లేదు. ఇక ముస్లింకి ఏకచ్చిండ్రు, హిందువులకి ఏకచ్చిండ్రు, కిచెన్కి ఏకచ్చిండ్రు, ఎవరికి ఏకచ్చిండ్రు,
ఎవరికి లేదు. రోడ్డు మీద
అంటే ఇక్కడ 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 ఉన్న వాళ్ళు ఎవరన్నా కాలం మీద చనిపోతే వాళ్ళని మరి ఎక్కడ పెట్టడం?
ఏది కూడా లేదు. మేము ఆడ రోడ్ కాడ తీసుకుపోతున్నాం అందరం.
రోడ్డు మీద తీసుకుపోయి కాలుస్తున్నాం సార్.
రోడ్ హిందూ ముస్లిమ్స్ అందరు కలిసి శంశాన్ ఘాట్కి ఆడ మశానం తీసుకుపోయి కాలబెడుతున్నాం.
యార్ గార్డెన్ మీద ఇక్కడ యార్
ఈడ ఏ సౌకర్యం కూడా లేదు. మశానం ఇస్తా అన్నారు, అది కూడా ఇయ్యలే. హిందువులకు ఇస్తామన్నారు, అది కూడా ఇయ్యలే. కిచెన్స్కి ఇస్తామన్నారు, కిచెన్స్ కూడా ఇయ్యలే. ఏ సౌకర్యం కూడా ఇయ్యలే ఇప్పటిదాకా ఈడ.
చనిపోతే ఆ శవాన్ని తీసుకుపోయి కాల్చడానికి కూడా మాకు స్థలం లేదు. ఇస్తామన్నారు, ఇవ్వలేరు. అది
అంటే స్థలాలు కేటాయించినా కూడా ఇక్కడ అభివృద్ధికి నోచుకోలేదు అని చెప్పేసి అంటున్నారు.
లేదు లేదు, నేర్చుకోలేదు. ఇప్పుడు కూడా స్కూల్ కోసం కూడా ఉంది సార్, జాగా ఉంది, కానీ వాళ్ళు చేస్తలేరు. జాగా దానికి కూడా ఉంది, వాటర్ ట్యాంక్ కట్టడానికి కూడా ఉంది, స్థలం ఇడిచింది ఉంది, ఇంకా హనుమాన్ మందిర్ గుడి కట్టిపిస్తాం అనేసి మాట కూడా ఇచ్చింది ఉంది, అది కూడా లేదు. ఏది చేసింది లేదు. ఇప్పుడైతే ఎవరైతే వస్తారో మా కోట్లు వేయమని అప్పుడు మేము ఒకటే మా డిమాండ్
అంటే ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అంటే గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వము మీకైతే ఏం చేయలేదు, మీకు అన్ని
చేయలేదు.
బీఆర్ఎస్ ప్రభుత్వం సార్ 25 లక్షలు ఇచ్చింది.
మీ
4 సీసీ రోడ్లు వేసినాం, అబద్ధం చెప్పే అవసరం లేదు. 4 సీసీ రోడ్లు వేసినాం, అడ్డం రోడ్డు ఇట్లా, అడ్డం రోడ్డు అట్లా. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యే షకీల్ ఉన్నప్పుడు 25 లక్షలు ఇచ్చారు.
ఏమన్నా అది తెలియదు మాకు తెలియదు,
25 లక్షలలో మేము 4 రోడ్లు వేసాం. దాని తర్వాత 4 రోడా ఇది ఇద్దరు ఉదర్కే దో ఉదర్కే దో నై రాలే.
సంతానకే తెలియాలి, అదైతే మాకు తెలియదు సార్.
అవి 4 రోడ్లు అడ్డం వేసాం. అప్పటి నుంచి మళ్ళీ ఏది కూడా రాలే. అంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, పట్టించుకోలే. రెండోసారి నేనే ఎమ్మెల్యే గారికి మస్తు పొట్లాటాడి చేసి ఇది 25 లక్షలు తీసుకొచ్చింటి.
ఎవరు చేస్తారు
ఆ 25 లక్షలతోటి నేను 4 రోడ్లు వేయించిన. దాని తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రిక్వెస్ట్ చేసినాం, చైర్మన్ దగ్గర కూడా పోయినాం, కలెక్టర్ దగ్గరకు పోయినాం, కమిషనర్ దగ్గర అయితే
అయినా కూడా సమస్యలు తీరలే. మీరు చెప్పండి సమస్యల గురించి.
తీరలే.
సంస్థలు ఏం తీరలేవు.
ఇప్పుడు నా పేరు అశ్విని, 1వ నంబర్ వార్డు. మాకు ఇక్కడ ఓట్ల కోసం వచ్చినప్పుడు మీరు ఓట్లేసి మాకు గెలిపించండి, మీకు రోడ్లు మేము వేయించడం జరుగుతుంది, మోర్లు కరెక్ట్ చేయించడం జరుగుతుంది అని చెప్పిర్రు.
స్కూల్ కట్టించడం, నీళ్ళ
స్కూల్ అన్నారు, రేషన్ షాప్ అన్నారు. ఇప్పుడు మాకు అవేమి ఇక్కడ లేవు. ప్లస్ మాకు వాటర్ ట్యాంకులో చిన్న చిన్న జనగలు రావడం జరుగుతుంది, పురుగులు రావడం జరుగుతుంది. మేము హాస్పిటల్
అంటే ఆ వాటర్నే తాగుతున్నారు.
అవే తాగుతున్నాం పిల్లల కాడ నుంచి.
వెళ్తే అవే వాటర్ తాగుతున్నాము, అవే వండుకుంటున్నాము. దానివల్ల హెల్త్ ఇష్యూస్ అవుతున్నాయి. హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ మీరు వాటర్ తాగడం ఆపేయండి, బంద్ చేసేయండి అని చెప్తున్నారు. మాకు ఫస్ట్ అయితే మాకు హాస్పిటల్కి మేము హెల్త్ బాగాలేదని వెళ్తే పిల్లలకి ఫుడ్ పాయిజన్ అవుతుంది, దానివల్ల ఇంకా వాటర్ తాగకండి, దానివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని మాకు అంటున్నారు. మాకు ఇక్కడ రోడ్లు మంచిగా కావాలి, మాకు అధికారులు మేము ఉన్నామని గుర్తించాలి. ఇది 1వ నెంబర్ వార్డు, కానీ ఇది 1వ నెంబర్ వార్డు లాగా లెక్క చెయ్యరు. దీనికి లాస్ట్కి ఏదో కింద ఎత్తేసిరేమో, వీళ్ళు పురుగుల మనుషులు అన్నట్టు మమ్మల్ని గుర్తించాలి. మా ఓట్లు మేము వేయడం జరుగుతుంది, వాళ్ళు పిలిచినప్పుడల్లా వెళ్తున్నాము, వాళ్ళు అందుబాటులో ఉంటున్నాము.
వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము.
అయితే ఈసారి మాత్రం మాకు ఖచ్చితంగా వాళ్ళు వచ్చి మాకు ఓట్లు కావాలి అంటే ఒక 2 రోజులు టైం ఇచ్చినా సరే, 3 రోజులు ఇచ్చినా, వారం ఇచ్చినా సరే, ఫస్ట్ రోడ్లు మోర్లు అయితే కానీ మేము వచ్చి ఓట్లు వేయడం జరగదు. ఆటోనగర్లో రోడ్లు మోరు అయితేనే వచ్చి ఓట్లు వేస్తారు. ఎవరైనా సరే డబ్బులు అది ఇది కావాలని లంచం అడిగినా
అంటే మీరు కూడా ఇక్కడ ఉన్న కాలనీ వాసులు కూడా ఇక్కడ అందరూ ఎలక్షన్ టైంలో వాళ్ళు ఇచ్చే డబ్బులకో, వాళ్ళు ఇచ్చే మందుకో, వాళ్ళు ఇచ్చే బిర్యానీలకో కక్కుర్తిపడి ఈరోజు డబ్బులు ఇస్తున్నాము, మేము ఓట్లు వేసుకుంటున్నాము, ఆ తర్వాత సమస్యలు అయితే మర్చిపోతూ ఉన్నారు కదా.
అవును
మరి మీరు కూడా అంటే నిస్వార్థంగా రేపు మేము కూడా డబ్బులు తీసుకోము, మాకు డెవలప్మెంట్ కావాలనే పరిస్థితి మీ దాంట్లో కూడా ఉందా?
ఉంది ఉంది మా దాంట్లో ఖచ్చితంగా మా ఆటోనగర్ కాలనీ వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్కరి దాంట్లో ఉంది. చిన్న పిల్లల దాంట్లో కూడా అదే రగులుతుంది. మేము ఈసారి ఎవరి దగ్గర డబ్బులు కానీ ఏం కానీ తీసుకోవడం జరగదు, నిజాయితీగా ఉంటాము. మాకు నిజాయితీగా రోడ్లు మోర్లు చేసి ఇవ్వాలి. సీసీ రోడ్లు వేసినా మంచిదే మాకు, అది మా అదృష్టం అనుకుంటాం. ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము, 30 సంవత్సరాల నుంచి. ఇప్పుడైనా కనీసం మేము మనుషులు మనం గుర్తించాలి. మేము అది కోరుకుంటున్నాం. మాకు పాములు, ఈ చెట్లు, ఈ అలము, ఈ బురద ఇవన్నీ తొలగించాలి, వెంటనే తొలగించాలి, మా అందరినీ గుర్తించాలి. ఇక్కడ ఆటోనగర్ 1వ నెంబర్ వార్డు ఉంది కాబట్టి మా మనుషులందరినీ చూసుకోవాలి, మంచి చేయాలి. మాకు ప్రజెంట్ అయితే డ్రైనేజీ, రోడ్లు, మోర్లు అవన్నీ కావాలి. వాటర్ ట్యాంక్ మంచిగా కావాలి.
ప్రస్తుతం పాలనాధికారి ఉన్నాడు. ప్రస్తుతం మున్సిపాలిటీ అది ఏదైతే కమిటీ ఉందో, కౌన్సిలర్లు ఉన్నారో, చైర్మన్ ఉన్నారో అంతా కూడా రద్దయింది.
మున్సిపాలిటీ వాళ్ళు అయితే పట్టించుకొని పట్టించుకోరు సార్.
ఇప్పుడు రాబోయే తొందరలోనే ఇప్పుడు నెల 2 నెలల్లో ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి ప్రజెంట్ పాలనాధికారి మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు.
పేపర్ తీసుకుంటాడు, పక్క పెట్టేస్తాడు.
సో మీరు ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ గారికి నివేదించిండ్రా?
నివేదించినాము. 17 డేట్కి వెళ్ళి, జూలై 17కి వెళ్ళి మేము ఇవ్వడం జరిగింది. సార్ వచ్చి ఒకసారి మాకు చూడండి, మా పరిస్థితి చూడండి. డే మొత్తం ఉండకపోయినా సార్ ఏదో మీటింగ్ ఉండేసి సార్ అర్జెంట్లో వెళ్ళిపోయారు.
ఏమన్నారు?
తీసుకొని ఒక ఫోటో దిగిరు, అది పక్కన పెట్టేసి వెళ్ళిపోయారు. మేము పక్కన వేరే వాళ్ళకి విన్నవించడం జరిగింది మా పరిస్థితి అంతా. ఇప్పటివరకు రాలేదు సార్, వాళ్ళు రాలేదు, ఎంక్వైరీ చేయలేదు. కనీసం సార్ ఒక గంట సేపు వచ్చి మా
అంటే మీరు ఇచ్చి 1 వీక్ అయినా కూడా, అంటే మీ కాలనీ వాసులు అందరు వెళ్ళి ఇచ్చినా కూడా వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేదు.
రాలేదు, రెస్పాన్స్ ఏది రాలేదు,
అంటే వాళ్ళు రాకపోయినా కింది స్థాయి ఉద్యోగులైనా పంపించారా?
ఎవ్వరు రాలేదు. సార్ సబ్ కలెక్టర్ సార్ రాలేదు, సుదర్శన్ రెడ్డి సార్ రాలేదు, సబ్ కలెక్టర్ సార్ చేతి కింద ఉన్న వాళ్ళు రాలేదు. ఇప్పటికి మేము 17కి ఇచ్చినాం, ఈరోజు 27. ఇప్పటి వరకు ఏ ఒక్క మనిషి మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి వచ్చి మా పరిస్థితి అడిగిందే లేదు. అందుకే ఇప్పుడు మాత్రం మేము మళ్ళీ రేపు సోమవారం వెళ్తున్నాం సబ్ కలెక్టర్ సార్ దగ్గరికి, పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. ఈసారి మేము దేంట్లో తగ్గేదే లేదు. మాకు అన్ని పరిస్థితి, ఎట్టి పరిస్థితుల్లో మాకు అన్ని మంచి జరగాలి. రోడ్లు, మోర్లు, వాటర్ ట్యాంక్ ఏ పరిస్థితుల్లో సరే కావాలి.
ఎవరైతే అంటే వాస్తవానికి భారత రాజ్యాంగం కల్పించిన హక్కు, ప్రాథమిక హక్కుల్లో భాగంగానే మనం ఇవన్నీ కూడా నీరు కానీ రోడ్లు కానీ మనం ఇప్పటికీ మీరు అసలు ఏం అంటే ఇచ్చి 1 వీక్ అయినా కూడా ఇక్కడ రెస్పాన్స్ లేదు కాబట్టి మరి భవిష్యత్తు మీ కార్యాచరణ ఏంది, మీ డిమాండ్ ఏంది?
ఈ ప్రత్యేక వార్డు చేస్తే కానీ మేము లబ్ధి పొందుతానే అనుకుంటలేము. ఎందుకంటే ఇంతకుముందు మేము పంచాయతీ కింద ఉండే, పంచాయతీ కింద ఉన్నప్పుడు మేము సర్పంచ్ గారు వచ్చి చేస్తారు, వాళ్ళు వచ్చి చేస్తారు, ఇలా చేస్తారు అని వాళ్ళ మీద కూడా నమ్మకం పోయింది. తర్వాత మున్సిపాలిటీలో చేరింది, మాకు కొద్దిగా ఉత్సాహం వచ్చింది. మేము Bodhan లో ఫస్ట్ నంబర్ వార్డు, మాకు ఎంతో కొద్దిగా గొప్పగా మాకు చేస్తారని బాగా నమ్మకం ఉండే.
అంటే మీరు వార్డుకు మాత్రం ఫస్ట్, ఇక్కడ పనులకు మాత్రం లాస్ట్ అని చెప్పేసి కూడా అర్థమవుతా ఉంది. మరి దానిపైన మీ భవిష్యత్ కార్యాచరణ, ఇక్కడ ఉన్న వాళ్ళు మరి మా సమస్యలు తీరుస్తలేరు, మేము ఏం చేద్దామన్నా కూడా రెడీ అని చెప్పేసి ప్రజలు అంటున్నారు కదా, మరి ఏంది, ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు?
మాకు ప్రత్యేక వార్డు ఏర్పాటు చేయాలి. మాకు అక్కడ మేము ఒకవేళ వాళ్ళతో కలిసి మాకు ఎటువంటి లాభం చేకూరదని నమ్మకం ఉన్నది. మాకు ప్రత్యేక వార్డు కావాలని కలెక్టర్ గారికి లేకుంటే మళ్ళా సుదర్శన్ రెడ్డి గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాము. ఖచ్చితంగా మాకు వార్డు అనేది ఏర్పాటు చేయాలని కోరుతున్నాము.
మీ వార్డు మీకు కేటాయించాలి, దానివల్లనే అభివృద్ధి సాధ్యం.
మా వార్డు మాకు కేటాయించాలని కోరుకుంటున్నాము. దానివల్లనే అభివృద్ధి సాధ్యం. ఇంకొకటి ఏంటంటే ఇంతవరకు మేము ఇలా మాట్లాడకుంటే ఇంతవరకు ఎటువంటి స్పందన లేకపోవడం ద్వారా ఇలా మాట్లాడాల్సి వస్తుంది. గతంలో మీరు ఏం చేయలేదు, కనీసం 25 సంవత్సరాల లోపల ఎటువంటి పని కూడా చేయలేదు. దాని ద్వారా మాకు సపరేట్ వార్డు కావాలని కోరుతున్నాం.
నడనికైతే దారి లేదు, మొత్తం బూడిదని గడ్డి మొత్తం చూస్తే.
సార్ ఆమెకు చెప్పరాదు. అక్కడ రోడ్డుకి నేనున్నా, అక్కడ మా అమ్మది ఆరోగ్యం బాగాలేదు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మొత్తం. అక్కడ చిన్నల పిల్ల అక్కడ లాస్ట్ రోడ్డు మూడో రోడ్డుకు మొత్తం గడ్డిలకెళ్ళే పోవాలా.
ఎక్కడమ్మా మీరు? ఇక్కడ అటు సైడ్
ఆ గడ్డిలో పాము ఉన్నది తెలియదు, ముళ్ళు ఉన్నది తెలియదు, అసలు ఏమున్నది సుఖ మొరం రోడ్డు లేదు, అసలు గడ్డే మొత్తం గడ్డే ఉంది.
కనీసం మొరం రోడ్డు కూడా లేదు.
మళ్ళా ఇక్కడ నీళ్ళు ఈ మూర నీళ్ళు ఈ మూరలకు వస్తాయి, ఈ మూర నీళ్ళు ఈ మూరలకు వస్తాయి, మొత్తం ఇంట్లోకి పోతాయి. అవి ఇంట్లోకి పోయిన నీళ్ళు మేము చిన్న చిన్న పిల్లలల్లా అట్లా ఎట్లా ఉండాలి చెప్పండి. అన్ని ఓట్లు ఒక్కొక్కళ్ళ ఇంట్లో 6 7 ఓట్లు ఉన్నాయి. ఇవి ఓట్లకు మాత్రం తగ్గకుండా వేసుకుంటారు, కాళ్ళు మొక్కుతారు వచ్చి. అప్పుడేం ఏం కాదు. మరి ఇప్పుడు రోడ్ లేదు, ఏముంది? మా అమ్మకు ఆరోగ్యం మంచిగా లేదు, ఆమెకి ఎత్తుకొని రోడ్డు పోవాలంటే ఆడికి పోవాలా. ఆడి అస్సలే అస్సలే రావు ఆటోలే రావు.
అంటే ఆటోలు కూడా లోపలికి వస్తలేవు. ఎందుకు?
మా అమ్మకి అసలు ఎత్తుకొని పోవాలంటే అసలు అబ్బాయికి సుఖాలు అవ్వదు. మా అమ్మ కాలు చేయి పడిపోయింది, 2 సంవత్సరాలు అవుతుంది. అయినా మేము భరించుకుంటాం, దానికి మాకు మా బాధ మేము భరించుకుంటాం.
ఎన్ని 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 సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఇక్కడ?
20, 23 నడుస్తున్నాయి ఇప్పుడు.
చేతి.
ఇవే ఈ దారి, గెటారి, ఇంత లైట్లు, కాంబులు, ఒక్కొక్క గల్లీకి ఒక రెండు రెండు కాంబులు పడతాయి. మీకు నమస్తే సార్, దండం. మాకు ఆశయంగా కాసింది మాట్లాడాలి, ఆకలి కావట్లేదు.
చచ్చిపోతే మనిషి శవం ఎత్తుకపోయి బండి కూడా రాదు ఇక్కడికి, శవం ఎత్తుకపోయి బండి కూడా రాదు. ఇక్కడ నుంచి అక్కడికి ఎత్తుకోవాలంటే సుఖం మస్తు కష్టం ఉంటది కదా. మళ్ళీ ఈ ఊరుకు కాల్చటానికి సుఖం మాకు, వాళ్ళు చచ్చిపోతే కాల్చటానికి సుఖం ఎదురు ఎత్తుకొని పోవాలా, వేరే ఊరికి ఎత్తుకొని పోవాలా మేము. మాకు కాల్చటానికి జాగా కూడా లేదు ఈడ. మాకు తినటానికి తిండికి లేకుండా మాకు ఎయ్యమని అంటలేము, తాగడానికి వాటర్ అని ఇయ్యాలి కదా.
నేను ఇలానే ఇది రోడ్డుది పరిస్థితి ఇలానే ఉన్నదని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో చాలా వీడియోస్ పెట్టినా నేను. ఈ వీడియోస్ ఇట్లా ఉన్నాయి అన్న, మీరు ఇట్లా పరిస్థితి ఇట్లా ఆటోనగర్లో బాగాలేదని చెప్పేసి నన్ను బయట పిలిపించి నన్ను చాలా మంది కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
కొట్టినరా? దాడి చేశారా?
నన్ను దాడి చేసిర్రు, నన్ను కొట్టిర్రు చాలా మంది. ఇక్కడనే బైపాస్లోనే టెంపుల్ దగ్గర నన్ను చాలా మంది కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే అంటే ఈ సమస్య గురించి చెప్తే సోషల్ మీడియాలో పెడితే దాడులు చేసారు.
దాడులు చేసిర్రు నా మీద. అయినా కూడా దేవుడు దయ వల్ల ఎవరో ఏమో తెలియదు, మూతికి దశలు కట్టుకొని మరీ కొట్టిర్రు నన్ను.
ఎవరు చేసిర్రు? అంటే ఎందుకు కొట్టిండ్రు?
మామూలుగా పనికి రా అని చెప్పేసి నాది ఇన్స్టాగ్రామ్లో ఐడి నంబర్ తీసుకొని పనికి రా అని చెప్పేసి పిలిపించి మరీ కొట్టిర్రు నన్ను చాలా మంది అక్కడ.
అంటే కొట్టేటప్పుడు అంటే ఎందుకు కొట్టిండ్రు?
అయినా కూడా
అంటే ఈ సమస్యలు
అంటే ఇట్లా వీడియోలు ఎందుకు తీస్తున్నావు, ఇట్లా వీడియోలు తీసి ఎందుకు పెడుతున్నావు సోషల్ మీడియాలో అని చెప్పేసి నీకేం అవసరమా అని చెప్తే ఆటోనగర్ ఒక నంబర్ వార్డులో నేను కూడా ఉన్నా, నేను కూడా ఒక మనిషినే, ఎవరు లేకపోయినా నేను వాళ్ళ గురించి పట్టించుకొని మరీ ఇన్స్టాగ్రామ్లో వీడియో తీస్తే మీరు నన్ను కొట్టిర్రు చేసిర్రు కదా అన్న, వీడియో డిలీట్ చేయను నేను, ఏమైతే అదా మీరు నన్ను చంపినా కూడా నేను వీడియోలు డిలీట్ చేయను అని చెప్పేసి వాళ్ళని తప్పించుకొని మరీ ఇచ్చిన కూడా ప్రతి ఒక్క విషయం చెప్తూనే ఉన్నా నేను. ఇప్పటికీ ఏమంటున్నానంటే అన్న, ఒక డెలివరీ పేషెంట్ ఉన్నా, ఒక ప్రెగ్నెంట్ ఉన్నా, ఇప్పుడు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళాలని ఒక ప్రెగ్నెన్సీ అమ్మాయి ఉన్నా కూడా అవి ఈ నుంచి బురదలో ఆమె పోవడానికి ఛాన్స్ లేదు.
అంటే అంటే ఎంత దారుణం అంటే ఈ అబ్బాయి సోషల్ మీడియాలో వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ లాంటి ఆ సోషల్ మీడియా వేదికగా మా సమస్యలు ఇలా ఉన్నాయి, వార్డ్ నెంబర్ 1లో ఆటోనగర్లో కనీసం రోడ్లకు కూడా మోర్లకు కూడా నోచుకునే పరిస్థితి ఉంది అని చెప్పేసి వీడియో పెట్టడం వల్ల ఈయన మీద పిలిచైతే దాడైతే ఎందుకు పెడుతున్నావు వీడియోలు అని చెప్పేసి దాడైతే చేయడం జరిగిందంట. అది ఎంత దారుణం ఇది మీరు కూడా అర్థం చేసుకోవాలా. సో వచ్చే ఎన్నికల్లో అంటే మీరు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మీరు గెలిపించే క్యాండిడేట్ ఏదో 500కో నోటుకో బిర్యానీకో ఒకవేళ మీరు కానీ ఆలోచన చేస్తే ఖచ్చితంగా మీ 10 సంవత్సరాలైనా 15 సంవత్సరాలైనా మీ బతుకులైతే మారాయి, మీ జీవితాలు కూడా మారాయి. కాబట్టి ఓటును పక్కన పెట్టండి, ఎవరైతే మనకు పని చేస్తారో ఆ పని చేసే క్యాండిడేట్ మాత్రమే ఎన్నుకోండి, అది కూడా యువతని ఎన్నుకోండి.
అంగన్వాడీ స్కూల్ పోదామన్నా కూడా ఇబ్బంది. ఇప్పుడు డెలివరీ సడన్గా 9 నెలలు నిండినాయి బాబు, ఆమెకు అంబులెన్స్ కావాలా, అర్జెంట్ అంబులెన్స్ కావాలంటే అక్కడ ఎక్కడనో అపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది, కానీ ఒక అంబులెన్స్ వచ్చి మరీ తీసుకోపోదు.
అవును, దాదాపు అక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది దాదాపు.
అక్క 1 కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నుంచి ఆ అమ్మాయికి, ఆ ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయికి మేము భుజాల మీద అమ్మాయికి తీసుకొని పోవాలా పడుతుంది. ఒక అమ్మాయి అంబులెన్స్కి రాలేకపోతుంది. ఇక్కడ ఏమనంటే రోడ్లు ఖరాబ్ ఉన్నాయి, బండి పసాంచిపోతుంది, మేము రాలేము అని చెప్పేసి అని అంటుర్రు. మా పరిస్థితి మేము చాలా మందికి చాలా చెప్పుకున్నాం. నేను యుద్ధంలో దిగుతా అని చెప్పేసి నేను ఒక్కని దిగి నేను మస్తు ట్రై చేస్తే నన్ను కొట్టిరు కాబట్టి నేను సైలెంట్ అయినా. ఈరోజు మీడియా వచ్చింది కాబట్టి వాళ్ళందరి ముంగట చెప్తున్నా, నన్ను ఎవరెవరు కొట్టిరో, నా వీడియోస్ ఉన్నాయా, ఆ వీడియోస్ ఖచ్చితంగా నేను పెడతా సోషల్ మీడియాలో, ఇప్పుడు పెట్టినే ఉన్నాయి ఆ వీడియోస్. ఈ అన్న ఖచ్చితంగా ఇస్తా, మీరు టీవీలలో చూసి అప్పుడు నాది తప్పు ఉంటే అప్పుడు మీరు నన్ను పరిశీలించవచ్చు. మీరు ఇప్పుడు పాములు వస్తున్నాయి తెలియదు, రాత్రిపూట ఒకళ్ళ లేడీస్ వస్తారు, ఒక జెంట్స్ వస్తారు పని చేసుకొని, ముసుముసుల అవ్వలు ఉన్నారు కొంచెము, అలాగే మన అయినా ఒకవేళ అంబులెన్స్ తీసుకుపోయే అంత పరిస్థితి కూడా లేదు ఇక్కడ. అంత ఘోరంగా జరిగిపోతున్నా కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న, ఒక్క నిమిషం అడుగుతున్నా నేను.
దాదాపు అంటే ఆచనపల్లికి కానీ మీ ఆటో నగర్కి కానీ అభివృద్ధి ఆచనపల్లిలో ఉంది కానీ ఆటో నగర్లో లేదు.
అవును,
మరి ఎందుకు లేదు? మరి మీ దగ్గర ఉన్న లోపమా, లేకపోతే నాయకత్వ లోపమా, లేకపోతే అధికారుల దగ్గర లోపమా?
ना जब इलेक्शन वोट के वास्ते पूछ रहे, डाल तू डाल तू बोल रहे, कोई डाल रहा नहीं। अभी भी आज भी कल आके देखो बोलना, यहाँ पर पानी कैसा है क्या नहीं, पब्लिक कितनी, ये गलीस पानी आ रहा पूरा। तुम रात में सुबह में आके देखो, आप इंक्वायरी करो इसका पानी कितना गलीज है और कैसा पी रहे, क्या क्या पीने का पानी।
పీనే కా పానీ.
बहुत गालीज है साहब। आप जाके सुबह आके इंक्वायरी करो, खाली चेक करो तुम।
आप मेमोरेंडम दिए क्या म्यूनसिपल कमिश्नर को पानी के बारे में?
आप परसों में दिए साहब, हाँ दिए दिए। पानी आके आज भी तुम नल छोड़े जब देखो बोलना कितना गलीज पानी आ रहा क्या नहीं। अब अल्लाह ही बेहतर जानता है वो कैसा पी रहे।
वो मलेरिया डेंगू पूरा आ रहा ना,
पूरे हॉस्पिटल को चल जा रहे आदमी, दुनिया के इंजेक्शन गोलियां को कितना तकलीफ हो रही। गाड़ी एक गाड़ी नहीं है, दिख कोई बोलने वाला नहीं है। अभी वो काउंसलर साहब को बोले तो काउंसलर साहब ए मेरे को वोट डाले कि तुम, मेरा उधर पांडु फार्म है, पांडु फार्म कुछ कर ले तू बोल के बोले।
ऐसा बोला।
हाँ मेरे को वोट नहीं डाले बोल के बोले। मैं बोला तुम वकील है ना जी, खुला बोला आप क्या कर रहे? और नहीं भाई बोल के हाथ जोड़ रहे। इसको भी बोल के यही थे साहब यहाँ पर आज क्या करते, कोई अच्छा अगर आदमी है तो हम वोट डालेंगे, नहीं तो उधर से ही पलटा दी गाड़ी, उधर से ही पलटा दी।
आप फ्यूचर में अब क्या करने वाले? वो अच्छा आदमी है बुरा आदमी है क्या आपको कैसा मालूम होता?
अब आता बोल के देख रहे, अब कई बार ऐसी हुआ।
సార్ ఓట్లు ఈ రోజు వేస్తారు, ఈ రోజు ఓట్లు వేస్తారు, రేపు ఇది వేస్తారు, రోడ్ వేసిన తర్వాత ఓట్లు వేస్తారు.
मालूम आ रहा, अब कम से कम 20 साल से देख रहे।
రోడ్లు ఒక వారం రోజుల ముందు స్టార్ట్ చేస్తే ఓట్లు వేస్తారు.
हाँ भाई डालते डालते बोल रहे, डालते डालते बोल रहे।
ఒక వారం రోజుల ముందు రోడ్లు స్టార్ట్ చేస్తే తర్వాత ఓట్లు వేస్తారు.
परसों भी इलेक्शन के जब अभी डाल दूं बोल के बोले, अभी तक कोई पता नहीं है, कोई भी नहीं है।
సార్ ఒక మాట ఆయనకు చేత కాకుండా వదిలేసేమను. మా అక్కడికైనా
अब इधर क्या है, मेहनत करके खाने वाले हैं सब, गरीब आदमी है, रोज करना तो खाना, नहीं तो अब वहाँ कहाँ फिर सकते क्या बल्दिया को?
నాయనా
हमारे से तो नहीं होता। हम क्या है रोज का కూలీ చేసుకుంటా బతికేటోళ్ళం ఉన్నాం.
ఇదండి ఇక్కడ Bodhan పట్టణానికి సంబంధించిన వార్డ్ నెంబర్ 1లో ఉన్నటువంటి ప్రజల అష్ట కష్టాలు. సో ఇక్కడ రోడ్ల పరిస్థితి కానివ్వండి, మరుగుదొడ్ల పరిస్థితి కానివ్వండి, వాటర్ కానివ్వండి, వీధి లైట్లు కానివ్వండి, మీరు కూడా చూసుకుంటే ప్రజెంట్ మనము ఇక్కడ ఉన్న ఒకటే ఒక లైట్, అది కూడా నైట్ అయితే వెలగదు కానీ డేలో అయితే వెలుగుతుంది. మిగతా అన్ని ఎక్కడ కూడా స్తంభాలకి ఆ వీధి దీపాలు కూడా లేవు. సో ఇక్కడ విషసర్పాలు కానీ ఆ కీటకాలు కానీ దాంతో చాలామంది కూడా ఇద్దరు ముగ్గురు హాస్పిటల్ కూడా వెళ్ళడం జరిగింది, ఒకరు మరణించడం కూడా జరిగిందని చెప్పేసి వాళ్ళు అభిప్రాయపడతా ఉన్నారు. ఇచ్చి కూడా మేము మెమోరాండం ఇచ్చి ఇవన్నీ విషయాల మీద సబ్ కలెక్టర్ గారి మళ్ళీ అలాగే మున్సిపల్ కమిషనర్కి కూడా మేము మెమోరాండం ఇచ్చినాము. అయినా కూడా ఇప్పటివరకు అధికారులు రాలేదు, చూడలేదు, కనీసం మా సమస్యలు అడిగి తెలుసుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు అని చెప్పేసి కూడా వీళ్ళు బాధపడతా ఉన్నారు. అయితే రానున్న రోజుల్లో ఇదొక ఈ వార్డ్ నెంబర్ 1ని ఈ ఆటో నగర్ని ప్రత్యేక వార్డు కేటాయించాలా, అయితేనే మా అభివృద్ధి మేము చేసుకోగలగామని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలైతే అంటున్నారు. ఈ సోమవారం మంగళవారం రోజున వీళ్ళు సమస్య కానీ తీరకపోతే మేమందరం కలిసి ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడ ప్రజలు అంటున్నారు. సో ఇట్లాంటి సమస్యలపైన TelanganaPulse ఎప్పుడు కూడా వాళ్ళు వెంబడ నిలబడుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న సమస్యని నిర్వీర్యం చేసే వరకు ఖచ్చితంగా మీడియా పరంగా మన TelanganaPulse ఉంటుంది, వాళ్ళకి అండా కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మరొక వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Gandham Rajesh.